అందరికీ నమస్కారం. Welcome to our channel. రాష్ట్రంలో సా తాజా సార్వత్రిక ఎన్నికలు గడిచిపోయి ఏడాది కంప్లీట్ అయిపోయి రెండవ ఏడాదిలో ముందుకెళ్తున్నాము. ఇక మళ్ళీ సార్వత్రిక ఎన్నికలు సహజ సిద్ధంగా నియమానుసారం అంటే రెండు వేల ఇరవై నాలుగులో ముగిశాయి. ఐదు సంవత్సరాలంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో ఉండొచ్చు. మరి ఇంకా ఆ లెక్కను చూసుకున్నా కూడా దాదాపుగా మూడున్నర సంవత్సరం పీరియడ్ ఉంది ఎన్నికలకు. ఈ కోణంలో చూస్తే ప్రస్తుతం రాజకీయ పార్టీలకు సంబంధించిన ఎన్నికల వాతావరణం సంబంధించిన వార్తలకు అంత ప్రాధాన్యం అనేది లేదు. ఇక ఈ నేపథ్యంలో మనము బనగానపల్లి నియోజకవర్గం, నంద్యాల జిల్లా బనగానపల్లి నియోజకవర్గాన్ని పరిశీలించినప్పుడు గత సార్వత్రిక ఎన్నికల్లో ఏ విధంగా టీడీపీ నుంచి కాటసాని సారీ టీడీపీ నుంచి బిసి జనార్దన్ రెడ్డి, వైకాపా నుంచి కాటసాని రామిరెడ్డి పోటీ చేయడం, బిసి జనార్దన్ రెడ్డి దాదాపు పాతిక వేల మెజారిటీతో భారీ మెజారిటీతో గెలవడం, రాష్ట్ర మంత్రివర్గంలో కీలక ఆర్అండ్బి మంత్రిగా అవకాశం అందిపుచ్చుకోవటం, ఇదంతా కూడా కొంతకాలం ప్రాధాన్యత సంతరించుకుంది. అయితే ఇక్కడ ఒక మంత్రిగా, నియోజకవర్గం శాసనసభ్యుడిగా బిసి జనార్దన్ రెడ్డి ఎంత బిజీ బిజీగా షెడ్యూల్తో ముందుకెళ్తున్నారో అదే కోణంలో మాజీ శాసనసభ్యులైన కాటసాని రామిరెడ్డి కూడా మాజీ శాసనసభ్యుడైన రాజకీయ పరంగా పూర్తి స్థాయి బిజీ షెడ్యూల్తోనే ముందుకెళ్తున్నారని చెప్పుకోవచ్చు. జిల్లా స్థాయిలో వైకాపా పార్టీ కార్యక్రమాల్లో, అలాగే నియోజకవర్గంలో వైకాపా వైకాపా పార్టీ కార్యక్రమాల్లో వైకాపా పార్టీ కార్యక్రమాల్లో ప్రాధాన్యతా స్థాయిలో ఏదో పార్టీ ఆదేశించింది మేము పాల్గొంటున్నాము అన్న నామమాత్రంగా కాకుండా పూర్తి స్థాయిలో నిబద్ధతతో కార్యక్రమాల్లో పాల్గొంటున్నారు. అలాగే నియోజకవర్గంలో ఎప్పటికప్పుడు అవసరమైన సందర్భాల్లో ఆయన కార్యకర్తల వద్దకు వెళ్ళటం, కార్యకర్తలకు అండగా నిలవటం, ఆ మేరకు ఎప్పటికప్పుడు వారికి అధికారంలో ఉన్నప్పుడు ఏ విధంగా టచ్లో ఉన్నారో ఇప్పుడు కూడా అదే విధంగా టచ్లో ఉన్నారు. ఇక పార్టీ కార్యక్రమాల నిర్వహణ నేపథ్యంలో కార్యక్రమాలను కూడా ఏదో నామకే వస్తే, ఇందాక చెప్పినట్టు నామకే వస్తేగా కాకుండా నిబద్ధతతో పార్టీ కార్యక్రమాలను ఏర్పాటు చేయడం, పార్టీకి సంబంధించిన కార్యక్రమాలైన పార్టీని క్షేత్రస్థాయిలో ఎప్పటికప్పుడు బలోపేతం చేసుకుంటూ ముందుకు వెళ్ళడంలోనూ ఆయన పూర్తి స్థాయిలో బిజీగా గడుపుతున్నారు. ఇక ఇక్కడ మనం మరో విషయం గమనిస్తే కాటసాని రామిరెడ్డితో పాటు ఆయన సోదరులు కాటసాని ప్రసాద్ రెడ్డి అయితేనేమి, కాటసాని తిరుపాల్ రెడ్డి అయితేనేమి అవసరమైన సందర్భాల్లో తమ సోదరునితో పాటు కార్యక్రమాల్లో పాల్గొంటూ ముందుకు వెళ్తున్నారు. ఒక్కోసారి స్థానికంగా కాటసాని రామిరెడ్డి అందుబాటులో లేకపోతే కాటసాని తిరుపాల్ రెడ్డి కార్యక్రమాల నిర్వహణను భుజస్కంధాలపై వేసుకుని పూర్తి స్థాయి ఫలితాలు వచ్చే దిశగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఇటువైపు చూస్తే మనకు బిసి జనార్దన్ రెడ్డి మంత్రివర్గంలో ఉన్నారు కాబట్టి ఆయన స్థానికంగా ఎంతవరకు అందుబాటులో ఉంటారు అన్నది తొలుత కొందరికి పార్టీ కార్యకర్తలకే కాక ఒక సెక్షన్ ఆఫ్ ప్రజల్లో కూడా అభిప్రాయం కలిగింది. అయితే ఆ లోటు ఎక్కడా లేకుండా ఆయన, ఆయనతో పాటు ఆయన సతీమణి బీసీ ఇందిరారెడ్డి గారు నిరంతరం తమ పార్టీ కార్యకర్తలు, తమ పార్టీ ద్వితీయ శ్రేణి నాయకులకే కాకుండా తమ వద్దకు వచ్చే సాధారణ ప్రజలు, తమ సమస్యలపై వచ్చేవారికి కూడా నిరంతరం అందుబాటులో ఉంటూ ఎక్కడ కూడా క్యాడర్కైనా ప్రజలకైనా బిసి జనార్దన్ రెడ్డి అందుబాటులో లేరు అన్న కొరత లేకుండా వారు సమన్వయంతో ముందుకు వెళ్తున్నారు. అలాగే ఇటువైపు కూడా మనం చూస్తే ఆయన బిసి జనార్దన్ రెడ్డి సోదరుడు బిసి రాజారెడ్డి ఇక స్థానికంగా ఆయన దానగుణంలో ఎవరు అధికారంలో ఉన్నది అనేది కాకుండా ఆయనకుగా ఆయన స్వీయ స్వీయ ఉత్సాహంతో దాన కార్యక్రమాల్లో నిరంతరం ముందుంటారు. ఇటీవలే ఆయన మరో అడుగు ముందుకేసి ఆలయాలు కానీ, మందిరాలు కానీ, మసీదుల్లో కానీ, పాఠశాలల్లో కానీ అవసరమైన ప్రతి చోట తమ సొంత ఖర్చుతో లక్షలు వెచ్చించి ఉచిత మినరల్ వాటర్ ప్లాంట్లు ఏర్పాటు చేస్తున్నారు. అలాగే మరో సోదరుడు బీసీ రామనాథ్ రెడ్డి కూడా పార్టీ కార్యక్రమాల నిర్వహణలోనూ అవసరమైన సందర్భాల్లోనూ బిసి జనార్దన్ రెడ్డికి చేదోడు వాదోడుగా ముందుకు వెళ్ళడం అప్పుడు ఇప్పుడు ఒకే పంతాలో ఆయన కూడా వెళ్ళడం జరుగుతుంది.
ఇదంతా చెప్పుకుంటూ కన్క్లూజన్కి వస్తే మనకు ఇప్పుడు ఈ మధ్యనే నారా చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, మాజీ సారీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు శాసనసభ్యుల పనితీరు మీద దృష్టి పెట్టడం జరిగిందని, ఎక్కడైనా వారి పనితీరు మెరుగ్గా లేకపోతే ఖచ్చితంగా రాబోయే ఎన్నికల్లో వారికి వారు స్థానభ్రంశం చెందుతారని హెచ్చరికలు కూడా మనం మీడియాలో చూశాము. సోషల్ మీడియాలో కూడా అవి బాగా వైరల్ అయ్యాయి. అదేవిధంగా ఇటువైపు కేవలం పదకొండు స్థానాలకు పరిమితమై ఘోర పరాజయం తర్వాత కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా కనీసం అంత ఘోర పరాజయంతో ఒక ఏడాది రెండేళ్ళు నామమాత్రంగా పార్టీ రాజకీయాల్లో ఉంటారు, ఊపందుకోవడానికి పార్టీ రాజకీయాలు కొంత టైం పడుతుంది అనుకున్నారు రాజకీయ విశ్లేషకులు కూడా. కానీ ఎక్కడా ఏమాత్రం కూడా అటువంటిది లేకుండా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఓటమి చవి చూసిన కొద్ది రోజుల్లోనే తమ కేం పార్టీ కేంద్ర కార్యాలయంలో రాష్ట్ర స్థాయి నాయకులతో నిర్ణీత సమయాల్లో సమావేశాలు నిర్వహించడం, వారికి ఉత్తేజాన్ని కలిగించే విధంగా ప్రసంగించడం, ఆ ప్రసంగాలు ఎలా ఉంటున్నాయంటే క్షేత్రస్థాయిలో కూడా వైకాపా కార్యకర్తల్లో, ద్వితీయ శ్రేణి నాయకుల్లో కూడా రెట్టించిన ఉత్సాహాన్ని కలిగిస్తున్నాయని చెప్పుకోవచ్చు. ఆయన ప్రసంగాలను చూస్తే మనము మనము మళ్ళీ అధికారంలోకి రావడం ఖాయం, మరో ముప్పై ఏళ్ళు మనమే పరిపాలిస్తాం అంటూ ఢంకా బదాయించి చెప్పడం, అది రాబోయే ఎన్నికల్లో విజయాలు అపజయాలు అనేది పక్కన పెడితే అది పార్టీ నేతల్లో నిస్తేజాన్ని నిస్తేజానికి అవకాశం లేకుండా ఉత్తేజపరిచే ఒక కార్యక్రమాన్ని అని కూడా చెప్పుకోవడంలో అతిశయోక్తి కాదు. సో ఇటువైపు ఈ ఈ మొత్తం అంశంలో కన్క్లూజన్ చూస్తే మనం బనగానపల్లి నియోజకవర్గానికి కూడా రానున్న ఎన్నికలు రెండు వేల ఇరవై తొమ్మిదిలో సాధారణ శాసనసభ ఎన్నికలు జరిగినా కూడా అటు వైకాపా నుంచైనా ఇటు టీడీపీ నుంచైనా ఖచ్చితంగా మనకు నూరు శాతం బిసి జనార్దన్ రెడ్డి, కాటసాని రామిరెడ్డి రంగంలో ఉంటారని చెప్పుకోవడం ఏమాత్రం అతిశయోక్తి కాదు. కాబట్టి ఎన్నికలు మరో మూడున్నర ఏడాది ఉన్నా కూడా బిసి జనార్దన్ రెడ్డి మంత్రిగా ఆయన బిజీ ఓకే, అయినా కూడా మూడున్నర ఏళ్ళు ఉన్నాయి కదా, అప్పుడు చూసుకుందాం ఎన్నికలు వచ్చినప్పుడు అన్న కోణంలో కాకుండా ఇటు కాటసాని రామిరెడ్డి వర్గమైనా అటు బిసి జనార్దన్ రెడ్డి వర్గమైనా కూడా నిరంతరం ఎన్నికల వాతావరణంలో ఎలా ఉంటారో అలా రాజకీయంగా కూడా నిరంతరం బిజీ బిజీగా ఉంటూ ముందుకు వెళ్ళడం ఒకంత రాజకీయ పరిశీలకుల్లోనే కాక ప్రజల్లో కూడా ఆసక్తిని కలిగి ఎప్పటికప్పుడు ఆసక్తిని కలిగిస్తూ ఉంది.
చివరలో మనం మరో ప్రాధాన్యమైన అంశాన్ని కూడా గమనిస్తే, ఏదైనా ఒక అంశానికి సంబంధించి బిసి జనార్దన్ రెడ్డిపై కానీ టీడీపీ పైన కానీ కాటసాని రామిరెడ్డి పాత్రికేయుల సమావేశాన్ని నిర్వహించి స్థానిక అంశాలు, రాష్ట్ర స్థాయి అంశాల విషయంలో ఘాటుగా స్పందించినప్పుడు, ఒకవేళ స్థానికంగా బిసి జనార్దన్ రెడ్డి అందుబాటులో లేకపోతే ఆ రామ్ కాటసాని రామిరెడ్డి ఆరోపణలకు ప్రత్యారోపణలుగా స్థానికంగా వెంటనే టీడీపీ ద్వితీయ శ్రేణి నాయకులు కూడా ఏమాత్రం తగ్గకుండా ఘాటుగా వారు పాత్రికేయుల సమావేశాన్ని నిర్వహిస్తున్నారు. అదేవిధంగా ఎప్పుడైనా బిసి జనార్దన్ రెడ్డి పాత్రికేయుల సమావేశాన్ని నిర్వహించి వైకాపాపై కానీ ఏదైనా స్థానిక అంశానికి సంబంధించి కాటసాని రామిరెడ్డి వైకాపాపై ఆరోపణలు చేసినప్పుడు ఇటువైపు కాటసాని రామిరెడ్డి అందుబాటులో లేకపోతే వైకాపా ద్వితీయ శ్రేణి నాయకులు కూడా అందే విధంగా పాత్రికేయుల సమావేశాన్ని ఏర్పా ఏర్పాటు చేసి ఘాటుగా స్పందించడం కూడా ఇక్కడ చెప్పుకోవాల్సిన అంశం.